తెలిసిన విషయమే కదా. రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వర్సెస్ మంత్రి జూపల్లి కృష్ణారావు. మునుగోడు నియోజకవర్గంలో మద్యం దుకాణాలపై కొత్త నిబంధనలు పెట్టిన రాజగోపాల్ రెడ్డి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకే మద్యం దుకాణాలు తెరిచి ఉండాలని, పర్మిట్ రూములు ఉండద్దని రాజగోపాల్ రెడ్డి హెచ్చరించాడు. రైట్, ఇదే విషయాన్ని నేను ఎక్కడో చూస్తున్నా. రైట్, ఇగో ఇక్కడ మునుగోడులో సొంత రూల్స్ నడవై, మరి ఎవరి రూల్స్ నడుస్తాయి? ఆయన ఏం చెప్పిండు అంటే, మునుగోడు ఎమ్మెల్యేకు సంబంధించిన రాజగోపాల్ రెడ్డి గురించి నేను గత వారం రోజులుగా మాట్లాడుతున్నా. ఆయన మాట్లాడే మాటలు నాకు చాలా మంచిగా అనిపించినాయి. కాంగ్రెస్ పార్టీలో జీవన్ రెడ్డి మాట్లాడినాయి, మొన్న గాక వి హనుమంతరావు మాట్లాడిన, మహిళలు ఏడిపోయినా రెండు వేల ఐదు వందలు అడుగుతున్నారా, ఎప్పుడు ఇస్తారో జర చెప్పరాదుర్రి, నేను ఆ టైం అన్న వాళ్ళకి చెప్తానన్నాడు. అది బాగుంది. దాంతోపాటు రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది ఆయనను ఏంది అంటే ఆయన చేసే మంచి పనుల గురించి మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఏమన్నాడు ఒకసారి ఏను, మునుగోడులో సొంత రూల్స్ నడవై, మద్యం విక్రయాలపై రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ, ఇష్టం ఉన్నట్లు సొంత నిర్ణయాలు తీసుకుంటే కుదరదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రభుత్వం క్లారిటీ. మద్యం విక్రయాలపై మునుగోడులో ఎమ్మెల్యే కండిషన్లు, నాలుగు గంటలకే విక్రయాలు జరపాలనే ఆర్డర్స్, పర్మిట్ రూములకు అనుమతి లేదని వెల్లడి. ఎమ్మెల్యే వ్యాఖ్యలతో టెండర్లు వేసేందుకు కొందరు వెనకంజ, భయపడదు, షాపులకు దరఖాస్తు చేసుకోండని సర్కార్ భరోసా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. సో ఇక్కడ ఏంది, మద్యం విక్రయాలపై మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పెట్టిన షరతులపై ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎవరికి ఇష్టం ఉన్నట్లు వారు సొంత రూల్స్ పెడితే కుదరదని, రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ ఉంటుందని క్లారిటీ ఇచ్చినట్లుగా సమాచారం. తన నియోజకవర్గంలో లిక్కర్ షాపులు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే విక్రయించాలని, పర్మిట్స్ రూమ్స్ కు కూడా అనుమతి లేదని రాజగోపాల్ రెడ్డి ఇటీవల కండిషన్లు పెట్టారు. దీంతో కొందరు వ్యాపారులు స్థానికంగా ఉన్న మద్యం షాపులకు టెండర్లు వేసేందుకు వెనకంజ వేశారు. ఈ విషయం గ్రహించిన ఎక్సైజ్ అధికారులు మునుగోడులో నెలకొన్న పరిస్థితులపై ప్రభుత్వంలోని కీలక నేతలకు సమాచారం ఇచ్చారు. సదరు వ్యాపారులు అభ్యంతరాలను పూర్తిగా విన్న నేతలు స్టేట్మెంట్ మొత్తం ఒకటే స్టేట్ మొత్తం ఒకటే రూల్స్ ఉంటాయి, ఇష్టం ఉన్నట్లు సొంత పాలసీలు పెడితే నడవై, అనవసరంగా భయపడద్దు, షాపులకు దరఖాస్తు చేసుకోండి, డ్రాలో వచ్చిన వ్యక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తామంటూ వారికి భరోసా ఇచ్చినట్లే తెలుస్తుంది. ఏమి ఎట్లా చూసుకోండి నేను చెప్తా. మంత్రి పదవి రాలేదని అక్కసు, ఆయన మంత్రి పదవి ఏంది, ఆయన గూక పెడితే సీఎం క్యాండిడేట్, మీరేంది ఇచ్చేది? మీ ప్రభుత్వంలో ఇప్పుడు ఇప్పుడు ఆ మంత్రి పదవి తీసుకున్నా ఇజ్జత్ పోతుంది. ఆ మంత్రి పదవి ఎవరికి కావాలి? ఆ మంత్రి పదవి ఏ మంత్రి మంచిగా పనిచేస్తున్నాడని? ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో సకా పరిపాలన చేస్తాడు. ఇక మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డి ఎందుకు? ఆయన సీఎం క్యాండిడేట్ బై, మీ దాంట్లో అంతో ఇంతో ఆయన బెటరు. నేను ఎందుకు చెప్తున్నా తెలుసా, ఈయన సీఎం క్యాండిడేట్ అని కూడా చెప్పడానికి కారణాలున్నాయి. వాళ్ళ నియోజకవర్గంలో పాఠశాలకు సంబంధించి కోటి యాభై లక్షల సొంత నిధులతో ఏ ఎమ్మెల్యే చేసిండో రమ్మను, పిల్లలకు మౌలిక వసతులు కల్పించడానికి సొంతంగా కోమటి సుశీల సుశీలమ్మ అనుకుంటా, వాళ్ళ తల్లిగారి పేరు అనుకుంటా, ఎవరో పేరు పెట్టేసి ఒక ఫౌండేషన్తోని బహుశా ఆయన కోటి యాభై లక్షల రూపాయలతోని ఒక ఫౌండేషన్ పెట్టి మౌలిక వసతులు కల్పిస్తాడు. ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే చేసిండారా? మీ మంత్రి ఒక ఆయన గన్ను పెడతాడు, ఒక ఆయన భూమిని కబ్జా చేస్తాడు, ఒక ఆయన టెండర్ల లొల్లి, ఒక ఆయన ఇసుక దందా, ఒక ఆయన బూడిదలొల్లి, ఒక ఆయనది అది ప్రాజెక్టులలో, ఇంకొక ఆయనది ఏంది మొత్తం ప్రభుత్వ ఇనాం భూముల పంచాయతీ, ఇంకోటి ఏమో హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే రియల్ ఎస్టేట్ వ్యాపారం బెదిరించే పని. ఇది గా గీనేమన్నాడు ఆయన, ఆయనకు మంత్రి పదవి ఎందుకు? కోటి యాభై లక్షలతోని ఇప్పటి వరకు మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇరవై ఇరవై రెండు నెలల కాలంలో ఎవరైనా ఎమ్మెల్యే సొంత నిధులతో పనిచేసిల్లా చూపెట్టగలుగుతారా? ఈయన చేసిండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి చేసిండు, చూపెట్టిండు. ఆయనకు మంత్రి పదవి ఏంది? మీరేంది ఇచ్చేది? ఆయన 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 నెత్తి మీద ఉన్న ఇట్లా ఊసిపోయిన ఎంటికతో సమానం గా మంత్రి పదవి. గా మంత్రి పదవి ఆయనకి ఎందుకు? మంత్రి పదవి రాలేదని అక్కసట గా మంత్రి పదవి ఆయనకి ఎందుకు? ఆయనకి ఎందుకు అని నేనే చెప్తాను కదా, అవసరమే లేదు భయ్. ఈ దరిద్ర పాలనలో ఇంకా మంత్రి పదవి తీసుకొని దానిలో ఇంకా ఆయన ఉంటాడా ఈ ప్రభుత్వంలో? అది ప్రభుత్వం ఏమన్నా ప్రభుత్వం లెక్క ఉన్నది ఎక్కడన్నా కనబడుతుందా? ఈయన చెప్పే ఇగో నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చాలా వరకు ఆలోచించండి. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఎక్కడికి వెళ్ళినా కూడా పరిశ్రమల నుండి వచ్చే ఆదాయం కావచ్చు, లేదా ట్యాక్స్ల మీద కానీ ఇతరత్ర ఇతరత్ర వచ్చే ఆదాయాలతోని ప్రభుత్వాలు నడుస్తాయి అనే విషయం అందరికీ తెలుసు. కానీ దరిద్రమో దరి దీన్ని ఏమని చెప్పాలో నాకు అర్థమవుతలేదు. కానీ ఈ తెలంగాణలో మాత్రం మద్యం దుకాణాలతో వచ్చిన ఆదాయంతోని ప్రభుత్వంలోని సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకే ఉంటుందండి? నేనేమంటున్నానంటే ఆ స్టేట్మెంట్ ఒకసారి చూడుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకేముంటుంది? మునుగోడులో సొంత రూల్స్ నడువు. ఎందుకు ఏమంటున్నాడు? మద్యం దాగి చాలామంది మహిళల మెడలలో ఉన్న పుస్తపు పుస్తతాడు తెగిపోతున్నది. అంటే వాళ్ళ భర్తలు అనారోగ్యంతో చనిపోవడం, లేదా ఇండ్లల్లో గొడవలు కావడం, లివర్ల సమస్యతోని అనారోగ్య సమస్యలతోని ఆసుపత్రి పాలైతే కనీసం ఖర్చు పెట్టుకోవడానికి రూపాయి లేక ఆ ఇల్లు ఆ ఇంటి ఎనగర్ర కూలిపోతున్నది, ఆ ఇంటి దీపం పోతున్నది. కాబట్టి మద్యంతోని అనేక రకాలుగా యాక్సిడెంట్లు అవుతున్నాయి, చచ్చిపోతున్నారు. మద్యం ఎందుకు, మద్యాన్ని ఎందుకు ప్రోత్సహించాలి, మద్యాన్ని విషయంలో ఎందుకు ఇట్లా ఇంత కఠినంగా ప్రభుత్వం ఉంటుంది, కేవలం ఆదాయం కోసం ప్రజల ప్రాణాలు తీస్తున్నాడా అని అడుగుతున్నాడు ఆయన. తప్పే ఉన్నదల్లా? మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అడిగే విషయంలో ఏమన్నా తప్పు అనిపిస్తుందా ప్రజలారా? మీరే చెప్పుర్రి. మద్యం దుకాణాలతోని రాష్ట్రమంతా ఒకటే పాలసీ, ఈయన పాలసీ రాష్ట్రమంతా పాలసీ చేయర్రి, రాజగోపాల్ రెడ్డి పాలసీ రాష్ట్రమంతా పాలసీ చేయర్రి. మద్యంతోని ప్రభుత్వాలు నడవమైంది గలీజ్ కాకపోతే. అరే ఏదైనా పరిశ్రమ నుండి వచ్చే ఆదాయమో, ట్యాక్స్లను, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ఆదాయ మార్గాలను వెతుక్కోవాలి. కానీ ఈ మద్యంతోనే వచ్చే ఆదాయాలతోని ప్రభుత్వాలు నడవడం ఎంత దూర దుర్మార్గం. అదే కేసీఆర్ పాలనలో ఉన్నప్పుడు కేసీఆర్ మద్యం మీద నడుస్తుంది, మద్యం మీద. మరి ఈ రోజు కూడా గదే నడుస్తుంది, అంతకు డబల్ నడుస్తుంది కదా. మరి దాని సంగతి ఏంది, దాని ముచ్చటేంది అంటున్నా. రాజగోపాల్ రెడ్డి రూల్స్ అన్ని స్టేట్ వైజ్గా చేయరు. మద్యం మద్యం షాప్లకు ఎందుకు పొద్దంతా తెల్ల మొత్తం ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి? ఉదయం పదకొండు గంటలు పది గంటలు ఎన్ని గంటల నుంచి ఉంటాయి? పద పదకొండు ఉదయం మద్యం షాప్లో ఉదయం మద్యం ఎన్ని ఏ టైం నుండి ఉంటాయి మద్యం షాపులు? పొద్దుగాల పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా అవసరమా ఈ తెలంగాణలో? ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం పదకొండు గంటల దాకా తాగి చచ్చిపోమంటారా? ఎవడు పెట్టమన్నాడు రూల్స్? నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పెట్టి క్లోజ్ చేయమంటున్నాం, దానిలో తప్పేముంది? ఆయన చెప్పింది ప్రజల కోసం, ఆయన ప్రజల పక్షాన్ని నిలుచుంటున్నాడు భయ్, బాజాప్తగా చెప్తున్నా. అసంటోడు ఉండాలి. ఈయన రూల్స్ స్టేట్ వైజ్ చేయాలి కానీ ఈయనకే రూల్స్ పెడితే ఇక్కడ కరెక్టే చెప్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. ఆయన యాక్సెప్ట్ చేద్దాం మనం. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చెప్పే ముచ్చట వంద శాతం కరెక్టే. ఆయనకు ప్రజల మద్దతు ఉంటుంది. ఎందుకంటే తాయి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆయన చెప్పేది రాజగోపాల్ రెడ్డి రూల్స్ రేవంత్ సర్కార్ ఫాలో కావాలి. మీ రూల్స్ రాజగోపాల్ రెడ్డి పెట్టుడు కాదు. మద్యంతో ఏం ఏం లాభం నాకు అర్థమవుతుంది. మద్యం షాపుల వల్ల లాభం ఒకటి చెప్పుర్రి, పైసల ఆందాని కాకుండా ఇంకోటి చెప్పుర్రి. ఏమన్నా పనికొచ్చే పని ఉన్నదా? అలా ఏమన్నా పనికొచ్చేది ఉన్నదా? ఏమన్నా పనికొచ్చే విషయం ఉన్నదా? గా బిగ్ బాస్ షో ఒకటి ఉంటుంది, ఆ షో ఎట్లనో ఈ మద్యం దుకాణాలు రెండు గట్లనే గలీజ్. మద్యం దుకాణాల వల్ల యువత ఏం నేర్చుకోవాలి? మద్యం దుకాణం వల్ల ప్రజలు ఏం నేర్చుకోవాలి? మద్యం దుకాణం వల్ల గ్రామాలు ఏం నేర్చుకోవాలి? మద్యం దుకాణాల వల్ల ఏం నేర్చుకోవాలో చెప్పుర్రి ప్రభుత్వం. రాజగోపాల్ రెడ్డి చెప్పినట్టు దాని దుకాణాలు క్లోజ్ చేయరు, వాళ్ళ పొద్దుగా లొల్లి ఉడుతుంది. ఇక దాంతోపాటుగా నేటితో ముగియనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నామినేషన్ల గడువు ఈ నెల